ఎస్ ఎస్ చెప్పండి.
సార్, మీరు చెప్పిన కాన్సెప్ట్ ప్రకారం అంటే కోరికల్ని త్యజించడం, వదిలేయడం అన్న అంటారా?
No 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 it's not that that thing. కోరికలను త్యజించకూడదు. మన కోరికలు స్టెబిలైజ్ చేసుకోగలగాలి, రియాలిటీలోకి రావాలి అంటే ముందు మన ఆలోచనలని రిఫార్మ్ చేసుకోవాలి. కోరికలను ఎందుకు త్యజించాలి అన్నది ఫస్ట్ థింగ్ మనం ఒక క్వశ్చన్ వేసుకోగలగాలి. కోరికకు బేస్ ఆలోచన. ఆలోచన చేయకుండా మానవుడు ఉండటం ఇంపాసిబుల్. బట్ తనకు నచ్చిన ఆలోచన చేసుకుంటూ ఏ మానవుడైనా ఉంటాడు, దివ్యత్వపు స్థితికి చేరుకుంటాడు. ఆలోచనలు బేస్ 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 బేస్. అర్థమవుతుందా? ఉన్నారా మాధవి? ఎస్ చెప్పండి, అన్మ్యూట్ అవ్వాలి.
ఆ లైక్ గౌతమ బుద్ధుడు లాగా అలా అంటారా సార్?
సి మీరు ఆ క్వశ్చన్ అడిగినప్పుడే నాకు మీ అవైలబుల్ టీచింగ్స్లో మీరు గౌతమ బుద్ధ రీడింగ్స్ చేశారని అర్థమయ్యింది. అక్కడ స్మాల్ డివైడింగ్ లైన్ ఉంటుంది. ప్రతి దానికి ఈ రాగద్వేషాలు, విచారము, దిగులు, వీటికి బేస్ ఏంటి? కోరికనే కదా. ఆ కోరికను త్యజిస్తే ఆ రాగద్వేషాలు ఉండవు అన్న కాన్సెప్ట్తో ఆ పర్టికులర్ టైం పీరియడ్లో ఆ పర్టికులర్ ఫ్రీక్వెన్సీ జనాలకు అర్థం అవ్వటానికి, లేదా బుద్ధుడు అర్థం చేసుకున్నంత వరకు ఆ కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి ఉండవచ్చు. బుద్ధుడు ఎక్స్ప్లెయిన్ చేయని అనేక కాన్సెప్ట్స్ని వదిలిపెట్టి అవైలబుల్ రిసోర్సెస్లో బుద్ధుడు కోరికలను త్యజించమన్నాడు త్యజించమన్నాడు, బుద్ధుడు రాజ్యాన్ని వదిలిపెట్టి వచ్చాడు, ఇవే చూస్తున్నాడు. కానీ బుద్ధుడు దేన్ని పట్టుకొని బుద్ధుడయ్యాడు అన్నది ఎవరు బోధించట్లేదు. నేను మీరు ఒక బేసిక్ ఫండమెంటల్ క్వశ్చన్ వేసుకోండి. బుద్ధుడు దేన్నో పట్టుకున్నాడు, ఏదో కావాలని కోరిక పెట్టుకున్నాడు, దానిగా అయ్యాడు. వరస్ట్ కేసెస్లో the other way, నాకేమొద్దు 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 అనే కోరికను కూడా పెట్టుకున్నాడా లేదా? To critically reason that concept, కోరికను త్యజించాడు అనుకున్నప్పుడు నాకేం వద్దు అనేది ఒక కోరిక, త్యజించాడు, ఏదో ఒక స్థితికి రీచ్ అయ్యాడు.
ఫాలో అవుతున్నారు కదా?
ఫాలో అవుతున్నాను సార్.
ఎస్, ఆ పర్టికులర్ టైం పీరియడ్కి the very basic thing అండి ఆలోచన, కోరిక అన్నది. నేను కోరికను త్యజిస్తున్నాను అన్నది కూడా నా కోరికే. నాకు ఏ కోరికలు లేవు అని అనుకోవటం కూడా కోరికే. That's what I'm time and again saying, thoughts are fundamental. నువ్వు ఆలోచన రహిత స్థితిలో కూర్చో, శూన్య స్థితిలో కూర్చో, గంటలు గంటలు కూర్చొని ఏం చేస్తారు శూన్య స్థితిలో? వీడికి వచ్చింది కోరికల కోసం, అనుభవాలను సొంతం చేసుకోవటం కోసం. ఆత్మ ఈ శరీరాన్ని ధరించింది కూడా దాని కొరకే, లేకపోతే శరీరాన్ని ఎంచుకోదు ఆత్మ. బుద్ధుడు చెప్పటం కరెక్టే, అండర్స్టాండ్ చేసుకునే కోణాన్ని బట్టి సాధకుడు ప్రోగ్రెస్ డిపెండ్ అయి ఉంటుంది. బుద్ధుడు ఏదో చెప్పాడు, అవైలబుల్ రిసోర్సెస్ లో సాధకులు కొన్నే తీసుకుంటాడు, బుద్ధుడు చెప్పని అనేక కాన్సెప్ట్స్ ని పక్కన పెడతాడు. ఈవెన్ దో మనం ఇక్కడ అర్థం చేసుకోగలగాల్సింది ఏంటి, కోరిక లేకపోవటం కూడా ఒక కోరికే.
ఓకే
యాజ్ ఆఫ్ now దీన్ని మీరు యాక్సెప్ట్ చేయాలని కూడా నేను చెప్పట్లేదు. టేక్ సమ్ టైం, ఈ థాట్ చుట్టూ మీరు మీ ఆలోచనని బిల్డ్ చేసుకోండి. Club it with Ramtha wisdom, concepts మీకు అర్థమవుతాయి.
okay master.
ఏ కోరిక లేకపోతే బుద్ధుడు ఆ స్థితికి అటైన్మెంట్ చేసుకోలేడు.
Okay okay master.
So for that మీకు ఇంకా ఈ బుద్ధుడి కాన్సెప్ట్ని క్లారిటీగా చూసుకోవాలి అంటే అసలు బుద్ధుడు ఏం చెప్పాడు ఏంటి ఇదంతా స్టడీ చేయొచ్చు. I will encourage you to do such exercise. But మనకు అవైలబుల్గా చాలా సింపుల్గా చెప్పే రామ్తా బుక్ ఉన్నప్పుడు why should we go for confusing concepts? ఆ లిటరేచర్ ఏంటి, అతను ఏం చెప్పాడు, ఆ టెక్నికల్ టర్మినాలజీ ఏంటి, ఎవరు అందిస్తారు? If you have interest and time, please devote time in understanding and reading the Buddhist literature. If you not, white book. And white book ని కొన్ని చాప్టర్స్.